సండి తీసుకో ఈ నెంబర్.
ఇప్పుడు వచ్చారు అందెశ్రీకి మరోసారి నివాళులు అర్పించి
సార్, ఒక ఫోటో కొట్టుకోండి.
రండి సార్, రండి.
సార్, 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 లోపల
సెల్ ఫోన్ తమ్ముడు.
ఆ పోరాటానికి స్ఫూర్తినిచ్చిన బిడ్డ కాబట్టి ప్రజలకి తన పాట రూపంలో, తన మాట రూపంలో జాగృతం చేసినటువంటి మహనీయుడు కాబట్టి ఆయన నిస్వార్థంగా ఆయన సినిమాలో పాటలు రాసిన, ప్రజల కోసం పాటలు రాసిన, ఆయన ఎక్కడ డబ్బుకు ఆశపడేటువంటి వ్యక్తి కాదు. ఇవాళ ప్రతి సెల్ ఫోన్లో వారి ఫోటో ఒకటి మారి, వారి పాట ఒకటి మారిపోతుంది. మనిషి అన్నవాడు అనేటువంటి పాట ప్రతి సెల్ ఫోన్లో ఉంటుంది.
మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు అని. అంటే కాలం మారుతున్న కొద్దీ మనిషిలో జరుగుతున్న మార్పుల్ని ఇదేనా మానవత్వం అని చెప్పి, ఇదేనా మానవ జాతి అని చెప్పి మానవ జాతిని మేల్కొల్పినటువంటి వ్యక్తి, మానవ సంబంధాల్ని గుర్తు చేసినటువంటి వ్యక్తి ఇలా అందెశ్రీ గారు. ఒక పాట తెనుగొల్ల ఎల్లమ్మ అనేటువంటి పాట, తెనుగొల్ల ఎల్లమ్మ అనేటువంటి పాట మొత్తం ఆ జాతిని ఇప్పటికీ ప్రతి ఇంట్లో ఆ పాట ఉంటుంది. అంటే ఏ పాట రాసినా, ఏ పదం రాసినా కూడా దాంట్లో ఒక అర్థం, దాంట్లో ఒక చైతన్యం, దాంట్లో ఒక స్ఫూర్తి కలిగినటువంటి స్ఫూర్తినిచ్చిన మహనీయుడు. కాబట్టి నేను.